నెల్లూరు జిల్లాలో మరో దారుణం చోటు చేసుకుంది. నెల్లూరు వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో బుజబుజ నెల్లూరులో మహబూని అనే మహిళపై విజయ్ అనే యువకుడు కత్తితో దాడి చేశారు. తీవ్ర గాయాలు కావడంతో నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. నెల్లూరు నగరంలో ఇటీవల జరిగిన రెండు దారుణ హత్యలు మరొక ముందు మరో దారుణం చోటు చేసుకుంది. ప్రతి చిన్న విషయానికి కత్తులతో దాడులు చేసుకుంటున్న యువకులు మానవత్వం మర్చిపోతున్నారు. విజయ్ అనే యువకుడిపై గతంలో పలు కేసులు ఉన్నాయని అంటున్నారు. నిందితుడిని వెంటనే శిక్షించి ఉరిశిక్ష వేయాలని బాధితురాలు బంధువులు కోరుతున్నారు.
మాది బుజ్జిబుజ్జి నెల్లూరు. నేను నజీమా సార్. ఇలా మా అక్క ఇంట్లో పని చేసుకుంటా చేస్తా ఉంటే అట్టే వచ్చి కత్తి తీసుకొచ్చేసాడు పక్కింటి వాడు. వీళ్ళకేం గొడవలు ఏమీ లేవు సార్. కత్తి తీసుకొచ్చి మెడకాడ పెట్టాడు. ఫస్ట్ మెడకాడ నుంచి పెట్టి అమ్మాయి బయటికి వచ్చేసిందంట. బయటికి వచ్చే లోపల కాళ్ళు తీసుకుపోయి లాక్కొని పక్కన ఇది వేసేసేసి పొడిచేసాడంట సార్. కడుపులో ఈ సైడ్ రెండు పక్కలు పొడిచేసాడు. మా అక్కకి చాలా సీరియస్ గా ఉంది. ఇప్పుడు నేను కోరుకుంటున్నది ఏంటంటే అలా మా అక్కకి జరిగినట్టు ఇంకొక అమ్మాయికి కూడా జరగకూడదు, మాకు కూడా జరగగలుగుతుంది. అట్లాంటి వాడిని వదలకూడదు. ఎస్పీ డిఎస్పీ చెప్తున్నా నేను.
అంటే ఆయన పేరు ఏం పేరమ్మా?
విజయ్, బుజ్జి బుజ్జి నెల్లూరు సార్, బుజ్జి బుజ్జి నెల్లూరు.
ఎక్కడ ఉంటారు? ఎందుకు పొడిచారు అనుకుంటున్నారు? సమస్య ఉందమ్మా.
అసలు ఏం లేదు సార్. వాళ్ళ అల్లుడు మా బావకాడ పని చేస్తా ఉన్నాడు. పని చేస్తా ఉంటే అక్కడ పని కాడ ఏదో గొడవలు జరిగినాయి. ఏం జరిగినాయో తెలీదు మాకు కూడా. సరే అని 10,000 తీసుకుని ఆ అబ్బాయి ఓనర్ కాడ నుంచి వచ్చేసాడు. ఓనర్ ఏమన్నాడట, ఆ అబ్బాయి కొంచెం డ్రింకరు, ఆ అబ్బాయి వద్దు మాకు, నువ్వు ఒకటే చేసుకున్నా ఉంటే ఉండు అని చెప్పి మా బావని అడిగాడంట.
ఎవరిని?
ఆ అబ్బాయిని, వాళ్ళ అల్లుడిని పొడిచాడు కదా అతను అల్లుడిని. అలా అని 3,000 ఇవ్వాలంట ఓనరు. ఓనర్ ఇయ్యాలో మా బావ ఇయ్యాలో మాకు తెలీదు. అది వాళ్ళు చిన్న విషయానికి మా అక్క మీద చూపించారు వాళ్ళు. అలా జరగకూడదు, ఇంకొక మాకు కూడా జరగగలుగుతుంది సార్. అతన్ని వదలకూడదు, ఆయన అతను శిక్ష వేయాల్సిందే, వాడు బయటికి రాకూడదు.
అతను ఒక్కడేనా లేకపోతే వాడితోటి ఎవరైనా?
ఒక్కడే సార్, ఒక్కడే, అతను ఒక్కడే.
ఎందుకు పొడిచారు అనుకుంటున్నారు?
కత్తితో పొడిచాడు సార్, కత్తితో. పెద్ద కత్తిలు ఆల్రెడీ మటర్లు చేసి చేసి ఎక్స్పీరియన్స్ అయిపోయి ఉన్నాడు అతను. మేము పట్టించుకో, మా జోలికి రాడు కదా, మేము పట్టించుకోము అసలు. ఇలా మా అక్కకు చేశాడు. ఇప్పుడు మా అక్కకు చేస్తే మమ్మల్ని కూడా చేస్తాడు కదా, పక్కింటి వాళ్ళు కూడా చేస్తాడు కదా లేడీస్ ని. ఇట్లాంటి రోడ్ని ఉంచకూడదు. గవర్నమెంట్ ఏం చేస్తుంది సార్? పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? 4 రోజులు జైల్లో పెడుతున్నారు, మళ్ళీ తీసుకొచ్చి బయట వదులుతున్నారు. ఇట్లా మటర్లు చేసే వాళ్ళని వదులుతారా? అసలు ఏం పట్టించుకోవటం పోలీసు వాళ్ళు కూడా ఏం పట్టించుకోరు, గవర్నమెంట్ కూడా ఏం పట్టించుకోరు సార్. ఇలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఏమైనా అవుతుంది ఇప్పుడు? ఎవరు బాధ్యత వాటికి? మేమైతే వదలము సార్, వాడికి శిక్ష వేయాలి, శిక్ష వేయాలి. చిన్న చిన్న పిల్లకాయలు మా అక్కకి.
మా అక్కకి ఆల్రెడీ హెల్త్ బాగుండదు సార్. మేము ఎన్నోసారి ఇక్కడ కూడా చేర్పించున్నాం బొల్లినేనిలో.
ఎంత ఉంటుంది వయసు?
30 సార్.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు మగ పిల్లకాయలు. అలా మేము గవర్నమెంట్ కి కోరుకుంటున్నాము, అతన్ని వదలకూడదు. మా జరిగిందంటే ఇంకేరే వాళ్ళు కూడా జరగకూడదు.
తీసుకెళ్ళిపోతున్నారు మరి తీసుకెళ్ళి ఉన్నాడు ఫోన్లో తీసుకెళ్ళి.
వాడిని మాత్రం శిక్ష వేయాలి, అది కోరుకుంటున్నాం. దండం ఎత్తి పెడతాం సార్. మేము పేదవాళ్ళం, మేమేం పెద్ద పెద్ద హాస్పిటల్ ఎక్కలేము. మేము పెద్ద హాస్పిటల్ తీసుకుని పోయినా కూడా అక్కడ ట్రీట్మెంట్ ఏం జరగలేదు. అట్టని మేము భయపడి ఇక్కడ బొల్లిని తీసుకొచ్చాం. ఇప్పుడు ఇక్కడ చూస్తే లక్షలు పెట్టాలి. మేము అంత వాళ్ళం కాదు సార్. మేము తెచ్చుకోవాలి, తినాలి సార్. అది కోరుకుంటున్నాం. అతన్ని వదలకూడదు, వాడికి మాత్రం శిక్ష పడాలి, గురి శిక్ష వేయాలట. వాడిని గవర్నమెంట్ వదిలేస్తుంది సార్. 3 నెలలు పెడుతున్నారు, బర్రెలు మేపినట్టు మేపుతున్నారు, తీసుకొచ్చి వదిలేస్తున్నారు ఊరి మీద. చిన్న చిన్న పిల్లకాయలు ఉండేది మాకు ఎలా ఉంటది మా అక్కకి ఏమైనా జరిగితే.
తీసుకొని అన్నారన్నా, నేను పరిగించానన్నా.
ఎవరు అమ్మా? ఎవరు అతను?
ఆయన విజయ్ అని.
ఎందుకని?
ఏం కూడా లేదన్నా, ఏమో నా కత్తి తీసుకుని పొడి చేశాడంట అన్నా.
ఏం పేరు ఆమె పేరా?
మాబుని.
ఇంతకుముందు ఏమైనా గొడవలు ఉన్నాయమ్మా?
ఏం గొడవ లేదన్నా.
ఎట్టుంది ఆమెకి? ఆమెకి ఎట్టుంది?
నాకు ఎట్టుందన్న, నాకు లోపల పోనట్టే లేదన్నా.
నీ పేరేందమ్మా?
నా పేరు ఫాతిమా, సయ్యద్ ఫాతిమా.
మీరుండేదమ్మా?
భుజమి నెల్లూరేనన్నా.